Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ అండి మా ఫ్రెండ్ రజనీ అని ఉన్నారు, మలేషియాలో వాళ్ళ అబ్బాయి ఉంటాడు. వాళ్ళ అబ్బాయికి కొడుకు పుట్టాడు. 1 year first year birthday. ఇగో అబ్బాయి అనమాట, అద్విక్ అబ్బాయి పేరు. ఇగో ఇలాగ వాళ్ళు చాలా అంటే బేగంపేటలో ఒక హోటల్లో చేశారు పార్టీ, ఫస్ట్ బర్త్డే పార్టీ. ఎంత బాగా అరేంజ్ చేశారోనండి, చాలా బాగా అరేంజ్ చేశారు. మనం అనుకుంటాం ఏదో యూఎస్లోని ఇక్కడ అక్కడ బర్త్డే పార్టీ, కానీ మన ఇండియాలో కూడా మనం చెయ్యాలే కానీ ఎన్ని రకాలు ఎన్నన్నా చేయొచ్చు. ముందు అంతా కటౌట్స్ పెట్టారు అబ్బాయితోటి, తల్లి తండ్రి అందరూ ఉన్నది ముందు అబ్బాయి అలాగా, ఇక వాళ్ళ అబ్బాయి తల్లి చిన్న అబ్బాయి తల్లి తండ్రి, ఇలా రకరకాలుగా ఒక్కొక్కటి కిందనే ఏంటి రాసి పెట్టారో ఇవన్నీ కూడా క్లోజప్లో తీసాను. కొంచెం లైటింగ్ ఎక్కువ ఉండడం వల్ల సరిగ్గా లైటింగ్ లేదు, అందుకు కనిపించకపోవచ్చు. కనిపించిన వాళ్ళందరూ చదవండి. ఇలా ముందు ముందు ఎవరైనా చేసుకోవాలంటే మంచి ఐడియాస్ ఇవి. ఇలాంటివన్నీ ఏంటంటే చూస్తుంటే మనకి ఐడియాస్ వస్తూ ఉంటాయి, చెయ్యాలా వద్దా, ఎలా చెయ్యాలి ఏమిటి అని. ఇంటికి కావాల్సి కొంచెం మార్పులు చేర్పులతో చేసుకోవచ్చు. మీరు కూడా మీ మీ పిల్లల బర్త్డేలో, మనవల బర్త్డేలో, మనవరాళ్ళ బర్త్డేలో ఇలా రకరకాలుగా పెట్టి చాలా అంటే చాలా గ్రాండ్గా చాలా బాగా చేశారు. ఎంతో చక్కగా ఉంది. అయితే దీనికి ఏంటంటే స్పెషల్ ఏమిటంటే ఇవాళ వీళ్ళు ఫస్ట్ టైము వీళ్ళింటి ఫంక్షన్కి ఆకలేస్తుందని చెప్పడానికి సిగ్గేస్తుంది. రఘు అబ్బాయి అలా క్యాప్షన్స్ అన్నీ పెట్టారు, ఎంత బాగుందో అంత బాగుంది, అన్నీ బాగున్నాయి చాలాను. స్పెషల్ ఏంటంటే ఈ అబ్బాయి బర్త్డేకి మా కిట్టి వాళ్ళ మా ఫ్రెండ్స్ గ్రూప్ అంతా ఉన్నాము, అందరం కూడా ఫ్యామిలీస్తో వెళ్ళాం, ఒక్కళ్ళు కూడా ఫ్యామిలీ మిస్ అవ్వలేదు. ఎప్పుడూ కూడా ఆడవాళ్ళమే ఎక్కువ మేము కలిస్తే ఆడవాళ్ళం, మగవాళ్ళు వేరే కలుస్తారు తప్ప. అంటే మగవాళ్ళు అంటే వాళ్ళు పెద్దగా పరిచయాలు కూడా లేవనుకోండి, కొంతమందికే పరిచయాలు ఉన్నాయి అది. అందుకని అందరూ కూడాను కలిసాం. అంతా గ్రూప్ ఫోటోలు అవి పెట్టాను. మా ఆడవాళ్ళ మగవాళ్ళం ఫ్యామిలీస్తో తీయించుకున్న గ్రూప్ ఫోటోలు, లేడీస్ గ్రూప్ ఫోటోలు ఏవో అన్నీ పెట్టాను. వీటిని అన్నీ పెడుతూ వీడియో చూస్తూ మీరు, నేను కొంచెం ఇవాళ ఏం చేశాను, వంకాయ కూర బెండకాయ పచ్చడి చేశాను నేను. అది కూడా చూడండి, కొంచెం వీడియో పెద్దదైనాను స్కిప్ చేయకుండా చూడండి. దీంతోపాటు ఏం చెప్తున్నానంటే అనుబంధాలు, బంధాలు అనుబంధాలు ఏమండి, ఏవైనా వస్తూ వెళ్తూ ఉంటేనే బంధాలు అనుబంధాలు ఎవరికైనా ఉంటాయి. ఎవరికి వాళ్ళే, ఎవరింట్లో వాళ్ళు, లేకపోతే ఎవరి లెవెల్లో వాళ్ళు గిరిగీసుకుని కూర్చుంటే ఏమీ ఉండవండి. బంధాలు ఎక్కడి నుంచి వస్తాయి? అస్సలు రావు బంధాలు. కాబట్టి అందరూ కూడాను ఇలాగ అన్నిటికీ అన్ని చోట్లకి అందరి దగ్గరికి వెళుతూ ఉండడం, కలుస్తూ ఉండడం, చక్కగాను బంధాల్ని పెంచుకుందాం. చుట్టాలే కాదు, ఫ్రెండ్స్లో కూడా బంధాలని పెంచుకోవాలి, అనుబంధాలు ఉండాలి. రాకపోకలు ఉంటే వాడు ఏదో ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకున్న వాయనం ఉండి కట్నాలు అన్నది అది కాదండి కావాల్సింది. వెళ్ళామనుకోండి వాళ్ళ చుట్టాలు ఎంతమంది కదా, ఎంతమంది కలిసారో, అందరూ గలగల మాట్లాడుకుంటూ ఎంత సందడిగా ఉన్నారో చూడండి. ఇంకా ఇప్పుడు మేము వెళ్ళేసరికి కొంచెంమంది, తర్వాత అంతమంది వచ్చారు, చాలా ఎక్కువ మంది వచ్చారు, చాలా బాగా చేశారు. మా ఫ్రెండ్స్ అందరం కూడా కూర్చున్నాము, అందరం కూడా వీడియోలు ఫోటోలు పెట్టాను.
స్కిప్ చేయకుండా చూస్తూ ఈ అనుబంధాల గురించి చిన్న కథ అన్నమాట. అంటే ఆ జంతువులతోటి పోల్చి ఉన్న కథ. ఇదిగో మేమందరం ఇక్కడ కూర్చున్నాం చూడు, మొత్తం మా ముందు ముందు వెనక రెండు లైన్లు మావే. అంతమంది వెళ్ళాం అనమాట. అంతమంది ఎంతో ఎంజాయ్ చేసాము. అనుబంధాల గురించి అంటే ఒక జంతువులతో కంపేర్ చేసి ఒక కథ వచ్చిందండి. కథ చాలా బాగుంది అనుబంధాల గురించిను. ఆ కథ స్కిప్ చేయకుండా వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. ఆ కథ బాగుందా, వీడియోలు బాగున్నాయా, మా ఫ్రెండ్స్ బాగున్నారా, వాళ్ళు ఏంటంటే పుట్టినరోజు పార్టీ బాగుందా, అన్నీ కూడా ఏవేవి ఎలా ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. క్లియర్గా పెట్టండి చక్కగాను. స్కిప్ చేయకుండా చూసి నాకు సపోర్ట్ చెయ్యండి. Thank you. పదండి అయితే కథలోకి వెళ్దాము. అందరూ ఇగో పుచ్చకాయ జ్యూస్ ఇచ్చారు, అది పట్టుకొని తాగుతున్నాం అన్నమాట. Welcome అండి కథలోకి. ఒక చెట్టు త్వరలోనే పిల్లి, దాని కింద కలుగు అంటే కణాల్లోనే ఒక ఎలుక ఉంటుండేవండి. ఓ రోజు పిల్లి చూసుకోకుండా వేటగాడి వల్ల చిక్కుంది. అది చూసి ఎలక ఎంతో నిర్భయంగా హాయిగా, మరి పిల్లిని చూస్తే ఎలక్కి భయం కదా, అందుకని నిర్భయంగా హాయిగా తిరుగుతోంది అది ఎలక హాయిగా. ఇంకా మయ్యా పిల్లి నన్ను వస్తుంది, నన్ను పట్టుకుంటుంది, నన్ను చంపేస్తుంది, తినేస్తుంది అని బెంగ లేకుండా అది వల్ల ఉంది కదా, ఎలక ఫ్రీగా తిరుగుతూ ఉంటుంది. అయితే ఇంతలో దానికి తన మీద దాడి కాచుకొచ్చిన ముంగీసా గుడ్లగూబ కనిపించాయి అన్నమాట. అంటే ఏదో పెనం మించి పొయ్యిలో పడ్డట్టు ఇవి కాకుండాను అవేంటి దీని మీదకి ఇంకాను ముంగీసా గుడ్లగూబాను ఎలక మీదకి వస్తున్నాయి. దీంతో ఇంకా భయం పట్టుకుంది. ఓ నాయన ఒకటి తప్పితే ఒకటి వస్తున్నాయి, ఏం చేయండి రా బాబు అనుకున్నాయి. ఎలక కొంచెం ఆలోచించింది. పిల్లి దగ్గరికి వెళ్ళి మన ఇద్దరం స్నేహంగా ఉందామా అని అడిగింది. మరి అయితే వల కొరికి నిన్ను నేను విడిపిస్తాలే, పర్వాలేదు, నువ్వు బయటకు వద్దు, కానీ నువ్వు బయటకు వచ్చావనుకో ముంగీసా గుడ్లగూబ నన్ను ఏమీ చేయలేవు అంది. పిల్లి అందుకు ఒప్పుకుంది. దాంతో ఎలుక పిల్లి కూడాను దగ్గరగా వెళ్ళి, ఎలుక ఏం చేసింది, పిల్లికి దగ్గరగా వెళ్ళి ఆ తాళ్ళను మొత్తం కొరకడం మొదలుపెట్టింది. అదే వాళ్ళిద్దరు ఒక ఫ్రెండ్షిప్ చూసాయి ముంగీసా గుడ్లగూబాను. అవి నిరాశగా వెనక్కి వెళ్ళిపోయాయి. అయ్యో వీళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్, అనవసరంగా దీన్ని తిందాం అనుకున్నాం అనుకుని వెళ్ళిపోయాయి. అయితే తొందరగా కొరికి నన్ను విడిపించని పిల్లి తొందర పెట్టడం మొదలెట్టింది. సరే గబగబా కొరుకుతుంది పాపం, అది ఎలక ఎంత చిన్న ఎలక అదంతా కొరకాలి కదా. అయితే వేటగాడు కొంచెం దూరంలో కనబడగానే నేను వల పూర్తిగా కొరుకుతాను, అప్పుడు నువ్వు చెట్టు మీదకి నేనున్న కలుగులోకి వెళ్ళిపోవచ్చు అన్నారు. సరే అనుకున్నారు. ఎలక నేనేమో చెట్టు మీదకి వెళ్ళిపోతాను, నువ్వు కలుగులోకి వెళ్ళిపోవచ్చు అని ఇద్దరు ఇద్దరు అనుకున్నాను. నేను కొలికిస్తానులే వీళ్ళు వచ్చే లోపల అని చెప్పని. సాయం చేసినా కూడా నా మీద నీకు నమ్మకాలు కలగలేదా అంది పిల్లి. నేను సాయం చేస్తాను, నీకు నా మీద అసలు నమ్మకం కలగట్లేదు అంది పిల్లి. అనేసరిను ఈ లోకంలో ఎవరికి ఎవరు మిత్రులు కాదు, శత్రువులు కారు. మిత్రత్వం శత్రుత్వం ఒక ప్రయోజనాన్ని ఆశించి ఏర్పడతాయంట. ఏదైనా అంతే, మిత్రులైన శత్రులైన ఎవరైనా ఒకరి ఇంకోళ్ళ నుంచి ఏదైనా ఆశించిన తర్వాతే పోతాయి. సమయాన్ని బట్టి మిత్రుడు శత్రువు అవుతాడు, శత్రువు కూడా మిత్రుడు అవుతాడు, ఏదన్నా జరగచ్చు అన్నమాట. అందుకని నేను నీకు ఆహారాన్ని, మన మధ్య మైత్రి పొసగదు, పిల్లి ఎలక చెప్తుంది, మన మధ్య మైత్రి పొసగదు, ఎందుకంటే నేను నీకు ఆహారంగా పనికొస్తాను తప్ప నీకు ఇంకెందుకు పనికిరాను. ఇప్పుడు అది కొరికేసాను అనుకో, నువ్వు నాకు గ్యారంటీగా తినేస్తావు అంటుంది. కానీ మనం ఒక అవసరం కోసం మనం మిత్రులు అయ్యాం. ఆ అవసరం తీరాక నువ్వు నువ్వే, నేను నేనే. ఈ వల నుంచి నువ్వు బయటపడ్డాక నేను ఇక్కడ ఉండను, బయట ఇక్కడ ఉండను అంటూ వేటగాడి దగ్గరకు రావడం చూసి చకచకా వలన కొరికేసి అడవిలోకి పారిపోయింది ఎలక. పిల్లి కూడా వెంటనే చెట్టెక్కి ఆకుల మధ్య దాక్కుంది. అలా పిల్లి ఎలక తాత్కాలిక స్నేహం చేశారు, కానీ మాటని ప్రాణాన్ని నిలబెట్టుకునే అంతే. మహాభారతంలో శాంతి పర్వతంలో కథ అండి ఇది. అయితే ఇంకోటండి, ఇంకాను వ్యక్తుల మధ్య సంబంధాన్ని కానీ, ఆర్థిక సంబంధాన్ని కానీ, మనం శారీరక సంబంధాలను కానీ వీటి వేటికి మనం అతీతంగా ఉండలేమా? ఓ వ్యక్తి మనకు పరిచయం అయితే దానివల్ల లాభం ఏంటి అనుకోకుండా ఇతనికి మనం సాయం చేయగలమా అని ఆలోచించాలి. కానీ ఈ రోజుల్లో ఆ దృక్పథం మారుతోందండి. తల్లి బిడ్డలు, భార్యాభర్తలు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, బంధుమిత్రులు ఎవరెలా పోతే నాకే, నేను బాగుంటే చాలు అనుకునే మనస్తత్వం అందరిలో ఎక్కువగా ఉంటుంది. ఇది అనుబంధాలని దూరం చేస్తుంది. సమాజం అన్నాక భిన్నత్వాలు, వ్యక్తిత్వాలు సహజం అంతే కదండి. భిన్నత్వాలు రకరకాల ఉండి వ్యతిరేకత ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, రెండూ ఉంటాయి అన్నమాట. అయితే వ్యక్తిత్వాలు సానుకూల దృక్పథంతో ముందుకెళ్ళాలి, అంతేకాని ప్రతీదీ వ్యతిరేకంగా కూడా ఆలోచించకూడదు. ప్రతి వాడు మోసం చేసే ఆలోచన కూడా మంచి కాదు. అందరూ మోసం చేయరు కదా, ఒకడు మోసం చేయొచ్చు, ఒకళ్ళు ఏమైనా చెయ్యకపోవచ్చు, ఏమన్నా అవ్వచ్చు. దాన్ని ఎప్పుడు నెగిటివ్గా ఆలోచించకూడదండి. ఆలోచిస్తే ఇప్పుడు నా అన్న బలగా ఉండదు, నా అన్న ఫ్రెండ్స్ ఉండరు, ఏమీ ఉండదు, ఒంటరి వాళ్ళం అయిపోతాం. అలా అనుకుంటే ఇంకా ఒంటరి వాళ్ళమే అయిపోతాం కదా. అందుకని అలా అనుకోకుండా ఉంటే బంధాలు బంధుత్వాలు బలపడతాయి. చూసారు, ఇక్కడ మేము అందరం కూడాను అలా ఒకళ్ళకొకరు నీతో నాకేం అవసరం, నాతో నీకేం అవసరం అనుకోలేదు. ఆ ఒక ఫ్రెండ్ పిలిస్తే ఎంతో దూరం నుంచి మేము అందరం కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మూల నుంచి వచ్చాం. అయినా కూడా ఎందుకు వచ్చామండి? ఆ బంధాలు బంధుత్వాలు నిలుపుకోవాలి, ఆ ఫ్రెండ్షిప్ అన్నది నిలుపుకోవాలి. ఏం వెళ్తాంలే, మనకి ఎందుకు డబ్బులు, ఇప్పుడు క్యాబ్లో వెళ్తే డబ్బులు అయిపోతాయి, కారులో వెళ్తే పెట్రోల్ అయిపోతుంది, ఇంత శ్రమ, ఇంత చలి, ఎందుకు వెళ్ళడం, ఇలా రకరకాలుగా అనుకుంటే ఎక్కడికి ఎప్పుడు ఏమీ వెళ్ళలేము, చెయ్యలేమండి. కాబట్టి బంధాలు బంధుత్వాలు నిలుపుకోవాలండి. ఇప్పుడు వాళ్ళు చేస్తున్న పుట్టినరోజు పార్టీకి అండి ఎక్కడెక్కడెక్కడి నుంచో వాళ్ళు ఊర్లు ఊర్ల నుంచి కూడా చుట్టాలు వచ్చారు. ప్రత్యేకంగా పుట్టినరోజుకి ఎవరన్నా వస్తారు, పెళ్ళిళ్ళకి వచ్చే రోజులే కావు. అలాంటి పుట్టినరోజులకి వచ్చారంటే వాళ్ళ బంధాలు బంధుత్వాలు ఎంత బలంగా ఉన్నాయో మనం ఆలోచించుకోవాలి.
వాళ్ళు పిలిచారని అంత దూరం వెళ్ళిపోతామా, వెళ్ళాలా అని వాళ్ళు ఆలోచించలేదు. దూరంలో ఉన్న వాళ్ళు పిలవాలా ఏంటి, వస్తారో రారో, మనకి ఎందుకు ఓ ఫోన్ కాల్ బొక్క, ఓ టైం వేస్టు, ఇవన్నీ అనుకుంటుంటారు. అలా కాకుండా వీళ్ళు పిలిచారు, వాళ్ళు వచ్చారు. కాబట్టి బంధాలు బంధుత్వాలు అంటేనండి ఇలా నలుగురిలో కలవాలి, నలుగురిలో ఉండాలి, నలుగురితో కలిసిమెలిసి ఉండాలనుకోండి. ఇదండి ఇవాళది బంధాలు బంధుత్వాలు అంటే. దీనికి తగ్గట్టుగా నేను చెప్పాను, మేము వెళ్ళిన ఫంక్షన్కి తగ్గట్టుగాను అందరం చూసారా, మా ఫ్యామిలీస్ అందరం ఎవరి వైఫ్లు కూర్చున్నారు, హస్బెండ్స్ అందరూ నిల్చున్నారు అనమాట వెనకాతల. ఇదిగోటండి అబ్బాయి పుట్టినరోజు బాబు, ఆ బాబుకే వాళ్ళ కోడలు, మా ఫ్రెండ్ వాళ్ళ కోడల అమ్మాయి గరిమ ఆమె పేరు. ఇగో మా బ్యాచ్ అంతా స్టేజ్ ఎక్కాము, ఏదో గిఫ్ట్ ఒకటి ఇచ్చాము. ఇదండి ఇవాళ కథ. దీంతోపాటు నేను అప్పడాలు వడియాలు వేయించిన ఇవన్నీ కూడా చూడండి, చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఇవాళ కొంత వంట పెడతాను, రేపు కొంత వంట పెడతాను, ఎందుకంటే ఎక్కువైపోతుందేమో అనిపిస్తుంది. కాకపోయినా కూడానండి చెప్తున్నా కదా, ఇంకాను బంధాలు బంధుత్వాలు బలపడాలంటే ఇంకా ఏం చెయ్యాలంటే ఒకళ్ళకొకళ్ళు అడ్జస్ట్ అయిపోవడం నేర్చుకోవాలి. మధ్యలో కథ మధ్యలో ఇవన్నీ చెప్పారు అంటే అవునండి, మధ్య మధ్యలో అవి కూడా చూస్తూ ఉండాలి. మనం ఎందుకు వచ్చాము, ఏమిటి చూస్తున్నాము, వీడియో కూడా చూడాలి కదా మీరు. అందుకు అవన్నీ కూడా చెప్పి మళ్ళీ కథలోకి వచ్చాను. ఇది కథలోకి మళ్ళీ ఎందుకు వచ్చండి, ఇగో నా వంట చూడండి. వంట చూస్తే అప్పడాలు, వడియాలు, బెండకాయ పచ్చడి, వంకాయ కూర అన్నీ చేసి చూస్తూ వినండి. అది చెప్పాను కదా, ఒక బంధాలు బంధుత్వాలు నిలవంటే ఫస్ట్ ఏంటంటే ఒకళ్ళ గురించి ఒకళ్ళు అర్థం చేసుకునే మనస్తత్వాలు ఉండాలండి. అహంకారాలు, ఇగోలు తగ్గించుకోవాలి. ఆవిడలాగుంది నేను ఎందుకు అలా ఉండాలి అనుకోకూడదండి. ఓ మెట్టు మనం దిగెళ్తే అవతల వాళ్ళు రెండు మెట్లు దిగు రావచ్చు మన గురించిను. అంతేగాని మనం మొండి పట్టు కూర్చుంటే అవతల వాళ్ళు మనము కూడా మొండి పట్టు పట్టుకూడదు. ఎప్పుడు కూడా మన వైపు నుంచి ఒక అడుగు వేయడం నేర్చుకోవాలి. అందువల్ల మన విలువ ఏమీ తగ్గిపోదండి. మన విలువ ఇంత కూడా తగ్గసరి కదా, మన విలువ పెరుగుతుంది. ఎందుకంటే చూసిన వాళ్ళు అనుకుంటారు, ఈవిడలో తప్పు లేకపోయినా ఈవిడ వెళ్ళి మాట్లాడింది కదా, ఆవిడ అవతల వాడికి ఆవిడకి ఎంత గర్వంగా ఉందో చూడు అంటారు తప్ప మిమ్మల్ని వెళ్ళిపోయింది చేతకాంది అని అనరు. అలాగని చెప్పాను కదా, ఇలా చెప్పాను కదా అని మరీ అందరికీను దాసోహం అవ్వక్కర్లేదు. కొంతవరకు దేనికైనా కొంతవరకు లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటి మనం వెళ్ళకూడదు. అవతల వాళ్ళకి వచ్చేందుకు మన జీవితంలో కానీ మన పనుల్లో కానీ ఇందులో కూడా అవతల వాళ్ళు లిమిట్ దాటి మన దగ్గరికి వచ్చేటందుకు కూడా అవకాశం ఇవ్వకూడదండి. అంతే. అలా చేసామనుకోండి అలసైపోతాం. ఏంటి అంటే మన వీక్ పాయింట్స్ ఎవరికన్నా పూర్తిగా తెలిసిపోయాయనుకోండి, వాళ్ళు మనం చాలా చిన్న చూపు చూస్తారు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ అడ్జస్ట్మెంట్ ఉండాలి. కొంచెం గర్వాలు, ఇగోలు, మన ఉన్న అహంకారాలు ఇవన్నీ తగ్గించుకుంటే బంధాలు అనుబంధాలు ఆటోమేటిక్గా బలపడతాయి తప్ప వీక్ అవ్వవు. బంధాలు అనుబంధాలు అనేవి మనం బలపరుచుకుందుకే ప్రయత్నం చేయాలి తప్ప వీక్ చేయడానికి ప్రయత్నం వీక్ అయిపోతున్నా కూడా అవనీలే అని చెప్పేసి అనుకోకుండా ఉండకూడదు.
కాబట్టి ఈ రోజు నుంచి కూడా మనం అంటే ఇలా ఫ్రెండ్సే కదండి, చుట్టాలు, తెలిసిన వాళ్ళు, ఈ మాత్రం ఆ మాత్రం పరిచయం వాళ్ళతో కూడా బంధాలు అనుబంధాలు మనం పెంచుకోవాలి. ఎందుకంటేనండి ఎప్పుడు ఎవరితో ఏ అవసరం ఎలా వస్తుందో, అంటే మీరు అనొచ్చు అవసరం కొద్దే కావాలి కలపాలని, అది కూడా ఉందండి. మనకి అవసరం కూడా మనుషుల వల్లే తీరుతుంది కదా మన అవసరాలు. మనం ఏదో ఇద్దరమే ఉంటాం, ఎవరికో ఒంట్లో బాగోలేదు, సీరియస్ అవుతుంది, పక్కన ఉన్న వాళ్ళు ఆ పక్కన ఉన్న వాళ్ళు లేదా ఫోన్ కాల్కు అందేవాళ్ళు ఉంటే వాళ్ళు గబగబా వస్తారు, మనకి హెల్ప్ చేస్తారు. ఒంటరితనంగా మనం ఫీల్ అవ్వక్కర్లేదు. అదే కనుక మనం అందరితోటి గొడవలు పడి గొడవలతోటి ఉండి ఇలా వాళ్ళతోటి సరిగ్గా ఉండక ఎవరితోటి ఇది మర్యాదగా ప్రవర్తించకపోతే మనకి ఏమిటండి జీవితంలో అన్నది నలుగురు మనుషులు కావాలి, బంధాలు అనుబంధాలు పెంచుకుంటూ ఉండాలి, ఒకరితో ఒకరు సాయంగా ఉంటూ ఉండాలి. ఒంటరితనం అన్నది జీవితంలో పెద్ద జబ్బు ఉంది, నరకం అన్నమాట ఒంటరితనం అన్నది. అంతేగాని ఏదో వాళ్ళ ఒక మాట వాళ్ళు అంటారు, ఒక మాట మనం అంటాం, ఏమో మనలో మనం అనేది ఎప్పుడు మనకు కరెక్ట్గానే కనిపిస్తుంది, వాళ్ళు అనేదే మనకు తప్పు తోస్తుంది. వాళ్ళకు కూడా అంతే కదండి, మన మాట తప్పు తోస్తే వాళ్ళకి కరెక్ట్ అనిపిస్తుంది. కాబట్టి చిన్న చిన్న విషయాలు వస్తూ ఉంటాయి, వాటి గురించి బంధాలు అనుబంధాలు వదులుచుకోకూడదు. అందరితోటి బంధాలు సంబంధాలు పెంచుకుంటూ చక్కగాను ఆరోగ్యంగా హెల్తీగా ఉందాం ఫ్రెండ్స్. ఈరోజు నేను చెప్పదలుచుకున్న టాపిక్ ఏంటంటే బంధాలు అనుబంధాలు గురించి అనుకున్నాను. ఎందుకు అంటే నేను చెప్పాను కదా ముందు పుట్టినరోజు పార్టీలోని వాళ్ళు ఎంత బాగా బంధాలు అనుబంధాలు ఎంతమందితో లేకపోతే అంతమంది చుట్టాలు ఊర్లు ఊర్ల నుంచి కానీ ఊళ్ళో లోకల్ నుంచి కానీ పుట్టినరోజు పార్టీకి వచ్చారంటే వాళ్ళకి ఎంత అనుబంధం అందరితో ఉందో, ఎంత బాగా అందరితో ఉంటున్నారో, వాళ్ళ ఫ్యామిలీ అంతా కొడుకు కోడలు దిగించి అందరూ అంటే వచ్చారంటే అదే ఎవరు లేదనుకోండి, వీళ్ళు అందరితో సవ్యంగా ఉండలేదనుకోండి, ఎవరు రారు కదా, అంతమంది రారు, అంత ఫంక్షన్ అంత గ్రాండ్గా అంత సక్సెస్ అయ్యేటట్టు చేయలేరండి. సరే ఫ్రెండ్స్, ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో నా వంట చూశారు కదా, కొన్ని వీడియోలు కొంచెం నిలువుగా వచ్చాను, కొన్ని కట్ చేసాను, టూకీగా పెట్టారు. రేపటి నుంచి కొంచెం రోజు నా వంటలు పెడుతూ ఇలా మీకు ఏదో ఒకటి మాట్లాడుతుంటాను, లేదా కొత్త వంట అయితే వంట గురించి చెప్తూ ఉంటాను. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఎలా ఉందో వీడియో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. వీడియోలు ఎలా ఉన్నాయి, నేను చెప్పిన బంధాలు అనుబంధాలు నిలబెట్టుకోవడానికి చిట్కాలు ఎలా ఉన్నాయి, ఏం చెప్పేగా సింపుల్ చిట్కాలు. అవతల వాళ్ళతో మన మీద కోపంగా ఉన్నారని తెలిస్తే మనమే వెళ్ళి హలో బాగున్నారా అంటే వాళ్ళు ఏమనలేరు కదా, ఓకే నవ్వేస్తారు, అయిపోతుంది. అదే మనం కూడా పంతానికి పోతే ఒకడి మొహంలో ఒకళ్ళు చూసుకోకుండా పోతే లైఫ్లో ఇంకా మనం మిగిలింది ఏంటండి, మనం వెంట వచ్చేది మన డబ్బు రాదు, విన్నారా, మన మాటలు, మన మంచితనము, మన వెనకాత కూడా మనం వెళ్ళిపోయినా కూడా మనం చెప్పుకునేది మన మంచితనం గురించి చెప్పుకుంటారండి.
ఓకే ఫ్రెండ్స్, ఇగోటి ఇదేంటిది బెండకాయ పచ్చడి తీసాను, వంకాయ కూర కూడా అయిపోయింది, తీసిస్తున్నాను. అయిపోయింది నా వంట. ఇది ఇవాళ వీడియో కూడా అయిపోయింది. Bye bye.